Hello అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohimaskitchen. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న రెసిపీ గోదావరి జిల్లాలో చాలా famous అయిన తాటిగారెలు అలానే తాటి రొట్టె. ముందుగా బాగా పండిన తాటి పండుని తీసుకోవాలండి. మనం నొక్కి చూసినా కూడా కొంచెం మెత్తగా ఉంటుంది. అలానే పండిన వాసన అనేది మనకి బాగా తెలుస్తుందండి. అప్పుడే మనం ఇందులో నుంచి గుజ్జు అనేది బాగా తీయగలము. మనం తాటి పండు నుంచి గుజ్జు తీసుకోవాలి అంటే ఇలా మొత్తం పైనున్న డొప్ప అంతా తీసేసి పైన ఈ బ్లాక్ కలర్గా ఉన్న ఈ తొక్క అంతా కూడా తీసేసుకోవాలి. ఒక్కొక్కటి బాగా పండిపోయి అవి ఈజీగా వచ్చేస్తాయండి. కొన్ని మనకి రావు. అలాంటప్పుడు మనం కొంచెం బండకేసి కొడుతూ వాటిని సెపరేట్ చేసేయాలన్నమాట. మామిడి పండుకు ఉన్నట్టు టెంకలాగా మనకి తాటి పండులో కూడా టెంకలు ఉంటాయి. అయితే 2 టెంకలు లేదా 3 టెంకలతో ఉంటుందన్నమాట తాటిపండు. మనకి పైన పార్ట్ కానివ్వండి, లోపల గుజ్జు ఇది బాగా రావాలంటే ఇలా ట్యాప్ చేస్తూ కొట్టండి. మనం కౌంటర్ టాప్ పైనైనా దీన్ని ఇలా కొట్టచ్చు అనమాట. ఇలా కొడితే మనకి టెంకలు ఉంటాయి కదా, అవి సెపరేట్ అయిపోయినట్టు వచ్చేస్తుంది. అప్పుడు పైన పార్ట్ కూడా లోపల గుజ్జు ఇదంతా కొంచెం సాఫ్ట్ అయ్యి మనకి ఈజీగా రావడానికి వీలవుతుంది. నాకు రావట్లేదని చెప్పి మా మదర్కి ఇచ్చాను. మా మదర్ అయితే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆవిడ చాలా ఈజీగా చేస్తారు. ఇలా టెంక్ అనేది విడిపోయిన తర్వాత చూసారు కదండి, ఇలా తీసేసుకోవాలి. పైన పార్ట్ ఉంది కదా, అవంతా ఇలా తీసేయాలి. ఇంకా మిగిలిందంతా కూడా ఇలానే సెపరేట్ చేసేసి టెంకలు పలంగా తీసుకొని దాంతోపాటు ఇలా తీసేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. ఈ తాటిపండులో అయితే 2 టెంకలు ఉన్నాయండి. ఇలానే మొత్తం అన్నీ కూడా పై పార్ట్ అంతా తీసేయాలి. నేను ఒక చిన్న తాటిపండు అలానే ఇప్పుడు చూపిస్తున్న ఒక మీడియం సైజ్ తాటిపండుతో చేస్తున్నాను. నేనైతే గారెలు అలానే తాటి రొట్టె వేసి చూపిస్తానండి. ఇలా అంచుగల గిన్నె కానీ కంచం కానీ తీసుకొని మీరు చేతిని తడుపుకుంటూ టెంకకి వాటర్ అనేది ఇలా అద్దుతూ అంచుగల గిన్నెకి కానీ లేదంటే కంచానికి కానీ ఇలా రాస్తూ ఉంటే మనకి పల్ప్ అనేది బయటకు వస్తుంది. చూసారా గుజ్జు అనేది ఎలా వస్తుందో. ఇలా మనం ప్రతిసారి కూడా వాటర్ని ఈ టెంకకి రాస్తూ ఇలా చేయడం వల్ల దాంట్లో ఉండే గుజ్జు అనేది చక్కగా ఇలా వస్తుందండి. వీడియోలో చూపించినట్టు అంచు నుంచి టెంకని ఇలా రాస్తూ ఉంటే అందులో నుంచి ఉన్న గుజ్జు అనేది ఇలా వస్తూ ఉంటుంది. కొంచెం టైం ప్రాసెస్ అండి. ఒక ఇద్దరు ఉంటే మాత్రం ఈజీగా అయిపోతుంది. నేను ఇదంతా కూడా మా మదర్ హెల్ప్తోనే చేశాను. అందరికీ ఇంట్లో అంచుగల గిన్నె కానీ కంచం కానీ ఏదో ఒకటి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి నేను ఇలా చూపిస్తున్నానండి. ఇంకా అన్నం వార్చే చిల్లుల గిన్నె ఉంటుంది కదా, దాన్ని బోర్లించి కూడా మీరు టెంక నుంచి ఈ తాటిపండు గుజ్జుని తీసుకోవచ్చు.
మొత్తంగా తాటిపండు గుజ్జునైతే ఇలా తీసేసుకున్నామండి. నాకైతే ఒక హాఫ్ వరకు బాక్స్ వరకు వచ్చింది. అలానే కొబ్బరిని, బెల్లాన్ని సిద్ధం చేసి ఉంచుకోవాలి. బెల్లాన్ని తురిమి కానీ ఇలా పౌడర్ చేసి కానీ పెట్టుకోండి. లేదు అంటే తాటిపండు గుజ్జుని మీరు గ్రేటర్ సహాయంతో కూడా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చండి. అంటే పెద్ద సైజు గ్రేటర్ అయితే మీకు ఈజీగా గ్రేట్ చేయడానికి బాగుంటుంది. ఇది చిన్న సైజ్ కాబట్టి అంత perfectga రాదు. అదే పెద్ద సైజ్ అయితే ఇబ్బంది లేకుండా ఈజీగా చాలా తక్కువ టైంలోనే మీకు చక్కగా పల్ప్ అనేది వచ్చేస్తుంది. మనం ఎంత చక్కగా పీచ్ అనేది తీసినా కూడా ఎంతో కొంత పీచ్ అనేది ఆ గుజ్జులో ఉండిపోతుందండి. అందుకని స్ట్రైనర్తో ఒక్కసారి మొత్తంగా స్ట్రెయిన్ చేసేసుకుంటే ఇలా ఏమైనా పీచ్ అనేది ఉంటే ఈజీగా ఇలా వచ్చేస్తుంది. తాటిపండు గుజ్జులో ఏ విధమైన పీచు లేకుండా ఉంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళకు కానీ ఇబ్బంది లేకుండా తింటారండి. అదే వాళ్ళు తినేటప్పుడు పీచు కానీ ఏమన్నా వస్తే పిల్లలు కొంచెం ఇష్టపడరు, పెద్దవాళ్ళు కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఇప్పుడు నేను గారెల కోసం తాటిపండు గుజ్జుని ఒక కప్పు వరకు తీసుకుంటున్నానండి. అదే కప్పుతో సూజీ రవ్వ లేదా కరాచీ నూక, బొంబాయి రవ్వ, మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని ఒక 1.5 కప్పు వరకు వేసుకోవాలి. నేను పక్కా కొలతలతో చెప్తున్నానండి. అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా స్వీట్నెస్ సరిపోతుందండి. అలానే నేను ఒక ముప్పావు కప్పు వరకు కొబ్బరి తురుమును వేస్తున్నాను. కొబ్బరి తురుము ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఎక్కువ వేసానండి. మీకు ఒక పావు కప్పు అయితే సరిపోతుంది కొబ్బరి తురుము అనేది. మీరు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అని అనుకుంటే కొబ్బరి తురుముని తగ్గించేయాలి లేదా అవాయిడ్ చేసేయాలి. కొబ్బరి వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, కొబ్బరి యొక్క స్మెల్ అనేది వచ్చేస్తుందండి. అందుకని మీరు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అని అంటే కొబ్బరిని తగ్గించుకొని కానీ అవాయిడ్ చేసి కానీ చేసుకోవచ్చు. 2 డేస్ వరకు బయట పెట్టినా మనకి ఫ్రెష్గా ఉంటాయండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 10 డేస్ వరకు కూడా మీరు హ్యాపీగా తినొచ్చు, బాగానే ఉంటుంది, ఏమాత్రం పాడవ్వవు. ఇప్పుడు నేను గారెల కోసం ఇలా పిండిని మొత్తం perfectga మిక్స్ చేసేస్తున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న పిండిని ఒక గంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టి ఉంచాలండి. అప్పుడు మనం వేసిన రవ్వ ఏదైతే ఉందో అది కొంచెం తేమని అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్గా అవుతుంది. ఇవన్నీ మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల వరకు బియ్యం పిండిని వేస్తున్నానండి. బియ్యం పిండి వేయడం వల్ల మనకి గారె అనేది ఏమాత్రం విడిపోకుండా చక్కగా బైండింగ్ అయ్యి పర్ఫెక్ట్ షేప్లో అయితే వస్తుందండి.
ఇలా కొంచెం థిక్గానే మిక్స్ చేసుకోండి, మరీ పల్చ పడిపోకూడదు అస్సలు. మనకి థిక్గా ఉండాలి బ్యాటర్ అనేది, అప్పుడే బాగుంటుంది. మనం ఇందులో బెల్లం యాడ్ చేసాం కదండి, దానివల్ల ఇంకొంచెం పల్చ పడిపోతూ ఉంటుంది. గారెల కోసం మనం ఏ విధమైన వాటర్ అనేది వెయ్యమండి, తాటిపండు గుజ్జుతోనే మొత్తం మిక్స్ చేస్తాము. అందులోనూ మనం బెల్లం వేయడం వల్ల ఈ తాటిపండు గుజ్జు యొక్క తడి ఆ బెల్లము కలిసి కొంచెం మనకి పల్చదనాన్ని ఇస్తుంది పిండికి. అందువల్ల మనం గుజ్జు తీసేటప్పుడే తక్కువ వాటర్ అనేది టెంకకి అద్దుకుంటూ మనం గుజ్జుని థిక్గా తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం వేసిన రవ్వ కూడా ఈ తేమను పీల్చుకొని సెట్ అవ్వడానికి ఒక గంట టైం తీసుకుంటుందండి కనీసం. అప్పుడే మనకి గారెలు కూడా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు నేను తాటి రొట్టె కోసం ఒక గిన్నెలో ఒక కప్పు వరకు తాటిపండు గుజ్జుని తీసుకుంటున్నాను. ఒక కప్పు తాటిపండు గుజ్జుకి ఒక కప్పు వరకు బెల్లం తురుముని వేసుకోవాలి. అలానే ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వని వేస్తున్నానండి. మీకు నచ్చితే కొబ్బరిని వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా మొత్తంగా మిక్స్ చేసుకోండి. నేనైతే కొబ్బరిని ఎక్కువ వేసానండి. నేను చేస్తుంది చాలా తక్కువ క్వాంటిటీ వల్ల వెంటనే మనకి ఇవి ఒక 2-3 రోజుల్లో తినేస్తాము అని అనుకుంటే కొబ్బరిని మీరు ఎక్కువ వేసుకోవచ్చు. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అని అంటే మాత్రం ఒక పావు కప్పు మాత్రమే వేసుకోండి, లేదు అంటే మొత్తంగా అవాయిడ్ చేయండి. ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టాలండి. ఒక 2 డేస్ వరకు మనం బయట ఉంచినా పర్వాలేదు, తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టే మీరు కనీసం ఒక 1 వీక్ 10 డేస్ అలా తినాలి అని అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టే యూస్ చేసుకోవాలి. ఇలా మొత్తంగా మిక్స్ చేసేసుకోవాలి. తాటి రొట్టెని బియ్యం నూకతో కూడా చేసుకుంటూ ఉంటారండి. నేను ఇందులో ఇడ్లీ రవ్వని వేస్తున్నాను. మనం మామూలుగా ఇడ్లీ చేసేటప్పుడు రవ్వ ఇడ్లీ చేసేటప్పుడు రవ్వ ఉంటుంది కదండి, మినప్పిండిలో మనం మిక్స్ చేసే రవ్వ, దాన్ని వేస్తున్నానండి. బియ్యం నూకతో కూడా మీరు ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. సేమ్ క్వాంటిటీనే, ఒక కప్పు పల్పుకి ఒక కప్పు బియ్యం నూక వేసి ఇలానే చేసుకోవచ్చు. ఇడ్లీ రవ్వ అయితే మనం బియ్యం నూక కంటే కొంచెం సన్న రవ్వ కాబట్టి మనకి ఇంకొంచెం సాఫ్ట్గా ఉంటుందని చెప్పి నేను ఇడ్లీ రవ్వని యూజ్ చేస్తున్నాను. మీరు ఇష్టమైతే బియ్యం నూకతో కూడా చేసుకోవచ్చు. ఇది కూడా మొత్తంగా మిక్స్ చేసేసుకున్నాను కదండి. ఈ పిండి కూడా ఒక గంట సేపు పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు కూడా నేను పక్కన పెట్టేసి ఒక గంట తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇలా మనకి కొంచెం రవ్వ అనేది పీల్చుకొని ఇలా కొంచెం సాఫ్ట్ అవుతుందండి. ముందు కంటే కూడా కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇలా మీడియంగా ఉంటే మనకి perfectga బాగుంటుందండి. మరీ పల్చపడిపోకూడదు, అలా అని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఇది నేను రొట్టె కోసం కలిపిన పిండిని చూపిస్తున్నాను. ఇప్పుడు మనం గారెల కోసం కలుపుకున్న పిండిని మీరు కొంచెం ఒక బాల్ సైజ్ అంత పిండిని తీసుకొని గారెలాగా ఒత్తి చూసుకోండి. మీకు perfectga ఇలా గారె షేప్ వచ్చింది అని అనుకుంటే, మీకు వీలుగా ఉంది గారెలు వేయడానికి అని అనుకుంటే perfectga ఉన్నట్టే. లేదు అంటే ఇంకొంచెం బియ్యం పిండిని మిక్స్ చేసుకోండి. మరీ పలచబడిపోతే కొంచెం బియ్యం పిండిని వేసి సెట్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు నేను రొట్టె కోసం నాన్ స్టిక్ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. కొంచెం నెయ్యి తగిలితే రొట్టె యొక్క ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా పిండిని తీసుకొని ప్యాన్ మొత్తంగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మీకు ఎంత మందంగా కావాలి అని అంటే అంత మందంగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఒక స్పూన్ హెల్ప్ తీసుకొని మొత్తంగా నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. మీరు చేత్తో మనం ఇంకా స్టవ్ మీద పెట్టాక అంత perfectga ఒత్తలేం కాబట్టి ఒక స్పూన్ తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే నీట్గా వస్తుందన్నమాట రొట్టె అనేది. మనం రొట్టెని ఎప్పుడు సిమ్లో పెట్టే కాల్చుకోవాలండి. నిదానంగా మనకి రొట్టె అనేది కాలాలి. ఇలా మొత్తంగా స్పూన్తో నీట్గా స్ప్రెడ్ చేసేసిన తర్వాత పైన ఏమైనా లిడ్తో క్లోజ్ చేసేసి మంటని సిమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేసుకోండి. జాగ్రత్తగా చూసుకోండి, మనకి అంచుల వెంబడ రంగు మారినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్ వైపుకి ఈ ప్యాన్ని బోర్లించేయండి ఇలాగా. అప్పుడు మళ్ళీ ఆ రొట్టెని ప్యాన్లో పెట్టేసేయండి. ఇలా చేయటం వల్ల మనకు కొంచెం విరిగిపోకుండా వస్తుందనండి. నాది ప్యాన్ చిన్నదైపోవడం వల్ల అంచులో కొంచెం విరిగింది. ఇలా మనం నచ్చినట్టు మనకి రోస్టెడ్గా కావాలి అని అంటే కాల్చుకోవచ్చు. ఇలా మంచి కలర్ వచ్చాక ఇంకొక వైపుకి టర్న్ చేసేసి ఇప్పుడు కూడా మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టి నిదానంగా ఇంకో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా ఫ్రై అయిపోయాక మళ్ళీ ప్లేట్లోకి ఇటు బోర్లించేయండి. చూసారు కదండి, ఇలా perfectga తాటి రొట్టె రెడీ అయిపోతుంది. ఆల్రెడీ మా మదర్ అయితే 2-3 వాయిలు వేసేసారు గారెలు. ఇప్పుడు నేను మీకు చూపించడానికి చూపిస్తున్నాను. వాటర్తో చేతిని ఇలా తడి చేసుకొని కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని గారెలాగా చేత్తోనే మీరు ఒత్తుకొని మధ్యలో చిల్లు పెట్టి గారెలాగా వేసేసుకోవచ్చు. లేదు అంటే ఏదైనా ఒక కవర్ తీసుకొని చేతిని తడుపుకొని కవర్ని కూడా ఒకసారి వాటర్తో తడిపి ఆ తర్వాత గారెని ఒత్తుకొని వేసుకోవడమే. మీకు గారెలు ఎలా అయితే నార్మల్ మినపగారెలు చేసుకుంటామో అలానే చేసుకోండి. ఇవి ఇంకా మీకు ఫ్రీగా వస్తాయి. నేను చెప్పిన క్వాంటిటీ ప్రకారం మెజర్మెంట్స్తో మీరు పిండి కలిపితే స్టిఫ్గానే ఉంటుందండి పిండి అనేది. ఇలా చక్కగా గారె ఫామ్లో షేప్ అనేది ఈజీగా చేసేలాగే ఉంటుంది.
ఇలానే అన్నీ కూడా గారెల్లాగా వేసేసుకొని మంచి రంగు వచ్చాక తీసేసుకోవడమే. తాటిపండు ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు తాటిపండుతో చేసే ఏ పదార్థాలనైనా చాలా ఇష్టంగా తింటారండి. ముఖ్యంగా గోదావరి ప్రాంతాల్లో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి. ఎంత ఎక్కువగా చేస్తూ ఉంటారో అంతే ఇష్టంగా తింటూ ఉంటారు. ఇక్కడ అనే కాదు, వేరే ప్రాంతాల వాళ్ళకు కూడా తాటిపండుతో చేసే పదార్థాలని చాలా ఇష్టపడుతూ ఉంటారు. వీటి యొక్క టేస్ట్ పక్కన పెడితే ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎన్నో ఎన్నో ఉన్నాయండి. మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే వీటి యొక్క హెల్త్ బెనిఫిట్స్ కూడా మీకు చాలా కనిపిస్తూ ఉంటాయి. అలానే ప్రెగ్నెంట్ ఉమెన్ మాత్రం ఈ తాటిపండుతో చేసే ఏ పదార్థాలని కూడా తినకూడదు. ఇలా మనకి మంచి కలర్ వచ్చాయి కదండి. ఇలా మంచి కలర్ వచ్చాక తీసేసేయండి. ఇవి చల్లారాక మళ్ళీ కలర్ అనేది ఇంకొంచెం ముదురు రంగులోకి మారుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక మీడియంకి టర్న్ చేసి ఫ్లేమ్ని నిదానంగా ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపలికంటా కుక్ అయ్యి ఫ్లఫీగా పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇలాగే అన్ని గారెలని కూడా ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీకు తాటి రొట్టెని ఇలా కట్ చేసి చూపిస్తానండి. ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగుంటుంది. మనం ఇడ్లీ రవ్వతో చేసాం కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఈ రెండు వంటకాలు మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేసి Sriveerohimaskitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care, thanks for watching.